అందరికీ నమస్కారం, నేను మీ షణ్ముఖ్. తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి అంటే మాగంటి గోపీనాథ్ గారు స్వర్గస్థులైనటువంటి విషయం మీ అందరికీ తెలుసు. దాని ఆ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీ ఏదైతే నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గంలో అంటే నామినేషన్ ఉపసంహరణకు అంటే నామినేషన్ చివరి తేదీ కూడా ఖరారైపోవడం జరిగింది. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్, మరి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇద్దరు నామినేషన్లు వేయడం జరిగింది. మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి లంకల దీపక్ రెడ్డి నామినేషన్ వేయడం జరిగింది. మరి ఒకసారి ఈ ముగ్గురు యొక్క నేపథ్యం మనం చూసుకున్నట్లయితే ఎవరు గెలుస్తారు ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం మొత్తం అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యం. ఎందుకంటే ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎవరైతే గెలుస్తారో ఆ అభ్యర్థిని బట్టే ఉన్నటువంటి అధికారం పక్షం పైన వ్యతిరేకత ఉందా లేకపోతే అధికార పక్షం పైన సానుకూలత ఉందా అనేది ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దీనిని బట్టే తదుపరి రాజకీయ పార్టీలు తమ యొక్క స్ట్రాటజీలను, వ్యూహాలను రచించుకుంటాయి. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఏదైతే ఉందో దాని తర్వాత రచించుకుంటాయని చెప్పేసి సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరి ఇటువంటి నేపథ్యంలో ఏ పార్టీ గెలవనుంది, ఏ సర్వేలు ఏమి చెప్పాయనేది మీరు ప్రధాన మీడియాలో చూస్తూ ఉన్నారు. అదేవిధంగా న్యూస్ యూట్యూబ్ ఛానల్లో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు విశ్లేషణ చేసుకుంటూ ఉన్నారు. మరి ఇటువంటి నేపథ్యంలో నాకున్నటువంటి అవగాహన మేరకు ఒక్కసారి వారి యొక్క స్ట్రెంగ్త్, వీక్నెస్ మనం గమనించినట్లయితే ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఒకవైపు అధికార పక్షంలో అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, మరొక వైపు బీఆర్ఎస్ పార్టీకి గ్రేటర్ హైదరాబాద్లోనే దాదాపు 39 సీట్లు రావడం జరిగింది. అంటే గ్రేటర్ హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీకి పట్టు ఎక్కువగా ఉంది. మరొక వైపు తెలంగాణ పల్లెల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టు ఎక్కువగా ఉండడం జరిగింది, అంటే 64 సీట్లు రావడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి అధిష్టానం నాలుగు అంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నలుగురు అభ్యర్థులను ఎంచుకోగా ఢిల్లీకి వెళ్ళి నవీన్ యాదవ్ గారిని కన్ఫామ్గా ఇవ్వడం జరిగింది. ఆయన కూడా నామినేషన్ వేయడం జరిగింది. మరి నవీన్ యాదవ్ గారు ఎవరు అనేది ఇక్కడ మనము ప్రధానంగా చర్చించుకోవాల్సినటువంటి అంశం. ఒకవైపు నవీన్ యాదవ్ గారికి అటు బీఆర్ఎస్ పార్టీలోనూ బంధుత్వం ఉంది, ఇటు కాంగ్రెస్ పార్టీ అంటే పార్టీల పరంగా రాజకీయంగా ఇటు ఇతనికి వారసత్వం ఉంది. మరి ఎవరు గెలుస్తారు అనే దాంట్లో కాంగ్రెస్ పార్టీనే ఖచ్చితంగా గెలుస్తుంది అని చెప్పేసి ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని సర్వేలు కానీ అదేవిధంగా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే ఈరోజు నవీన్ యాదవ్ అనేటువంటి వ్యక్తి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క తమ్ముడి వియ్యంకుడు అని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు. మరి అదేవిధంగా నవీన్ యాదవ్ గారికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కానీ, మరి అదేవిధంగా బీసీ వర్గానికి సంబంధించినటువంటి నేత కాబట్టి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత కాబట్టి ఖచ్చితంగా బీసీలు అటు బీఆర్ఎస్లో ఉన్నటువంటి బీసీలు కూడా ఇండైరెక్ట్గా నవీన్ యాదవ్ గారికే సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి గత కొన్ని రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం ప్రధాన మీడియాలో. మరొక వైపు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క తమ్ముడు వియంకుడు కాబట్టి డెఫినెట్గా వారి యొక్క సహకారం కూడా ఉంటుంది. మరొక వైపు హీరో సుమన్ గారు కూడా నిన్న మొన్న కూడా ఆయన పర్యటించడం జరిగింది, నవీన్ యాదవ్ గారిని కలవడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఓడిపోతే ఇక్కడ నుంచే బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రస్థానం మరల మొదలవుతుంది అని చెప్పేసి ఖచ్చితంగా ఈ ఉప ఎన్నికను ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుపొందాలనే విధంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వ్యూహరచన చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కూడా డిఫెన్స్లో పడినటువంటి పరిస్థితి. విష్ణువర్ధన్ రెడ్డి గారు, పీజేఆర్ యొక్క కుమారుడైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా నామినేషన్ వేయడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ తరఫున. అదేవిధంగా స్వర్గస్థులైనటువంటి మాగంటి గోపీనాథ్ గారి యొక్క సతీమణైనటువంటి మాగంటి సునీత గారు కూడా నామినేషన్ వేయడం జరిగింది. కొంతమంది ఈ మధ్యకాలంలో చేస్తున్నటువంటి వార్తలు ఏంది, మనం వింటున్నాము, చూస్తున్నటువంటి కథనాలు ఏంది అంటే, సునీత గారిని తప్పించి చివరి మూమెంట్లో పీజేఆర్ యొక్క కుమారుడైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారిని నామినేషన్ వేపించారు. దీనితో మాగంటి కుటుంబం పైన నెత్తిన పాలు పోసినట్లయింది కేసీఆర్, కేటీఆర్ అని చెప్పేసి కొంతమంది చర్చించుకుంటూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీలో. ఎందుకంటే ఎలాగో అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందుతూ ఉంది. ఆ ఓటమి ఏదైతే ఉందో ఈ సునీత గారికి అది ఆపాదించకుండా వారిని తప్పించి పీజేఆర్ యొక్క కుమారుడైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారిని నిలబెట్టడం ద్వారా వారి యొక్క కుటుంబం పైన నెత్తిన పాలు పోసినట్లయిందని చెప్పేసి కొంతమంది చర్చ చేస్తున్నా ఉన్నారు. మరొక వైపు లంకల దీపక్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ నుంచి, మరి ఈరోజు మీరు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మనం చూసుకున్న ఆ నియోజకవర్గం యొక్క పరిస్థితులు చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ముస్లిం మైనారిటీ ఓట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ ఓటు బ్యాంకును బట్టే మరి అదేవిధంగా బీసీ సామాజిక వర్గం, యాదవ్ సామాజిక వర్గం కూడా ఎక్కువ ఉంది ఈ నియోజకవర్గంలో. కాబట్టి డెఫినెట్గా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైపే కొంత ఎక్కువగా మొగ్గు ఉంది. అంటే నవీన్ యాదవ్ గారికి అపోనెంట్, స్ట్రాంగ్ అపోనెంట్ లేరు అని చెప్పేసి. మరొక వైపు లంకల దీపక్ రెడ్డి గారు ఒకవేళ Hindu vote bank consolidated Bharatiya Janata పార్టీకి అయితే ఇక్కడ కేవలం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ కానీ నడుస్తూ ఉంది, బీఆర్ఎస్ రేసులో లేదని చెప్పేసి కొంతమంది కూడా వారి యొక్క విశ్లేషణ చేస్తూ ఉన్నారు. మరి ఒకవేళ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్య నడుస్తే హిందూ ఓట్ బ్యాంకు మొత్తం భారతీయ జనతా పార్టీకి కన్సాలిడేట్ అయితే బీఆర్ఎస్ పార్టీ ఓట్లు మొత్తం బీజేపీకి పడినట్లే. సో బీఆర్ఎస్ ఇక్కడ ఒకవేళ రేసులో ఉన్నప్పటికీ గెలుస్తారా లేదా అనేది డి అంటే డి అనే పరిస్థితులు మాత్రమే వస్తుంది. కానీ కాస్త లైట్ ఎడ్జ్ మటుకు కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది అని చెప్పేసి కొన్ని సర్వేలు అయితే చెప్తా ఉన్నాయి. మరి ఈ ముగ్గురు అభ్యర్థులు కూడా గతంలో ఒకసారి వారి యొక్క చరిత్ర చూసుకుంటే ముగ్గురు అభ్యర్థులు ఎవరైతే మాగంటి కుటుంబం కానీ, మరి అదేవిధంగా నవీన్ యాదవ్ గారి యొక్క కుటుంబం అయితేనేమి, మరి లంకల దీపక్ రెడ్డి గారి యొక్క వారి యొక్క రాజకీయ ప్రస్థానం అయితేనేమి, మొత్తం ముగ్గురు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే. అంటే మొదటిసారిగా మనం చూసుకున్నట్లయితే మరి ఈ ముగ్గురు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల మధ్య ఇటు బీఆర్ఎస్ పార్టీ, అటు కాంగ్రెస్ పార్టీ, అటు భారతీయ జనతా పార్టీలో పోటాపోటీ నెలకొంది. మరి ఎట్టకేలకు బీసీలకే మొగ్గు చూపుతారు, బీసీలు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గము, మరి అదేవిధంగా ముస్లిం ఓట్లు కూడా ఎక్కువ ఉన్నటువంటి కుటుంబం కాబట్టి, అంటే ఆ నియోజకవర్గం కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీనే గెలుపొందుతుంది అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే బీఆర్ఎస్ పార్టీ ప్రస్థానం మొదలు పెట్టడానికి ఇక ఛాన్స్ లేదు. ఎందుకంటే మరల ఎలక్షన్ వచ్చే వరకు ఖచ్చితంగా ఆగాల్సినటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకి ఏర్పడుతుంది. బీఆర్ఎస్ పార్టీ డిఫెన్స్లోకి వెళ్ళింది కాబట్టి మాగంటి సునీత గారిని కాకోకుండా పీజేఆర్ యొక్క కుమారుడైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారి చేత కూడా నామినేషన్ వేపించారు. అంటే డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక స్ట్రాటజీ ఫాలో అవుతూ ఉంది. మరొక వైపు ఏమంటున్నారంటే ఒకవేళ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గెలిచినా సరే ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఏమి మేలు జరుగుతుంది? ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నటువంటిది కాంగ్రెస్ పార్టీ కదా, ఎలాగో సచ్చినట్లు 3 సంవత్సరాలు మనం కాంగ్రెస్ పార్టీతోనే ఉండాలి కాబట్టి మనకు పనులు జరగవు కదా ఇక్కడ గెలిచినా కూడా అని చెప్పేసి కొంతమంది ఓటర్లు ఆ భావనతో ఉన్నారు అని చెప్పేసి ఆ సర్వే చెప్పినటువంటి నిజాలు. మరి మీ ముందుకు మరలా ఖచ్చితంగా సర్వేలతో ఖచ్చితంగా మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. నేను ఈ వీడియోలో చెప్పింది ఏంటంటే వారి యొక్క ముగ్గురు అభ్యర్థులు గతంలో టీడీపీ క్యాండిడేట్లే, అదేవిధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఇద్దరి చేత నామినేషన్ లేపించింది. కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి స్ట్రెంత్ ఏందో చెప్పాము. మరి ఒకవేళ Hindu vote bank Bharatiya Janata party కానీ కన్సాలిడేట్ అయితే బీఆర్ఎస్ రేసులో ఉండదని చెప్పేసి ఈ వీడియోలో నేను చెప్పడం జరిగింది. మరి నాకున్నటువంటి అవగాహన మేరకు నేను తెలుసుకున్నటువంటి సర్వేల ప్రకారం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలుస్తుందని చెప్పేసి నేనైతే చెప్పగలను. నమస్కారం.